తేజుకి ఈ రోజు ఇంట్లో మస్కా కొట్టి సాయంత్రం సినిమాకి వెళ్దామా సరేనే ఏంట్రా గా లోపలికి వచ్చావు నీ మీద బెంగెట్టుకొని ఏ సైడ్ రామారావు గారు బి సైడ్ నాగేశ్వరరావు గారి పాటలు లెక్కించండి ఇద్దరికి గంటసాలే మళ్ళీ ఏ సైడ్ బి సైడ్ ఎందుకో తెలుసు కానీ రామారావు గారికి ఒక గొంతుతో నాగేశ్వరరావు గారికి ఇంకొక గొంతుతో పాడేవారు అది నాలెడ్జ్ అంటే పక్కన కూర్చొని బేరాలు జడగొట్టడం కాదు ఏ సైడ్ బి సైడ్ కలిపి ఎప్పుడు చూసినా ఏ సైడ్ బి సైడైనా లేదా నా సైడ్ వచ్చే ఉద్దేశం ఏమైనా ఉందా చెప్పు నువ్వు ఢిల్లీ ఎల్లగానే నా తమ్ముడికి సీట్ వచ్చిందని నాకు ఫోన్ రావాలి ఆ నువ్వే చేయాలి మీరు ఎంపీ మీ చిన్న తమ్ముడు యూత్ ప్రెసిడెంట్ మళ్ళీ ఇప్పుడు మీ పెద్ద తమ్ముడికి ఎమ్మెల్యే టికెట్ అంటున్నారు ఒకే కుటుంబంలోంచి ఇన్ని పదవులు కుటుంబం నుంచి వారు మాత్రం ప్రధానమంత్రి అవ్వచ్చా అధిష్టానాన్ని విమర్శిస్తే ఊరుకునేదే లేదు ఊరుకోక ఏం చేస్తావురా నువ్వేమైనా చెయ్యాలంటే ముందు ఊరు దాటాలి కదా నువ్వు మహా అయితే ఓట్లు గల్లంత చేసే లీడర్లను చూసుంటావు ఇది మొత్తం చక్క ఇక్కడ మనుషులే కళ్ళంత అయిపోతారు ఈ మీటింగ్ లో నేను తమ్ముడు గురించి బాగా మాట్లాడు అమ్మా ఏంటమ్మా ఇల్లంత చీకటిగా ఉంది సర్లే ఒక గ్లాస్ మనుషులు తీసుకురా చూసిపోయిందిరా నాన్న చూస్తున్నాడు అవును పక్కింట్లో సందంత కరెంట్ ఉంది మన ఇంట్లో ఏమైందమ్మా ఏం లేదా ఇందాక బాత్రూమ్ లో జారిపడ్డాను పడ్డాను నువ్వు రా పోయి నోటిస్తాను ఈ దెబ్బలేంటి మరి ఈ ఫ్యూజ్ వైర్ కాస్త వేసి పెట్టు నానా మీకేమైంది చిక్కి నువ్వేంటి ఇక్కడ ఆ దెబ్బలేంటి అరే ఇందాక అమ్మ చెప్పింది కదా బాత్రూమ్ లో జారి అందరూ కట్టు కట్టుకుని ఒకే బాత్రూమ్ లో పడ్డారా చిక్కి అసలు ఏమైంది ఇందాక మొత్తం చిక్కి మంచులు వచ్చారు ఏంటి గొడవ ఏం కావాలి మీకు బయట ముత్తం జగ్గయ్య మీటింగ్ జరుగుతుంది లక్ష్మి ఇంట్లోంచి కరెంట్ లాగుతున్నాం అలా చేస్తే లోడ్ సరిపోతే ఎక్కడ ఫ్యూజ్ అయిపోతుంది ఇంకొక మాట మాట్లాడితే ఫ్యూజులు కాదు ప్రాణాలు పోతాయి అన్నా ఇక్కడ ఉంది నేషనల్ పార్టీ కార్యకర్తలకు నా తరఫున మా పార్టీ తరఫున ఇవే నా అభినందన ఇక మన యువ కిషోరం ముత్యం సాంబశివరావు గురించి చెప్పాలంటే వారికి పెద్దలన్నా వృద్ధులన్నా అమితమైన గౌరవం ఆడవాళ్ల పట్ల అవాధ్యమైన ఆయన మాటల మనిషి కాదు చేతల మనిషి ఫ్యూజ్ పోవటం కాదు నా ఇంకా సేపట్లో ఒక్కొక్కడికి ఫ్యూజు ఎగిరిపోతాయి భద్యంతో పెట్టుకుంటే బద్దలైపోతుంది వాళ్ళకి తెలియాలి ఒక్క మాటలో చెప్పాలంటే అతను ఇప్పుడు కాబోయే అనే యోజ నాయకులు శ్రీ సాంబసరాయ్య గారు మాట్లాడతారు కోటిపల్లి ప్రజానీకానికి నా సాష్టాంగ నమస్కారం నేను ఇక్కడే పుట్ట ఇక్కడే పెరిగా నేను ఇక్కడి నుంచే అసెంబ్లీకి వెళ్తా వాళ్ళు ఏదో ప్రాణం ఇస్తా అన్నారని నువ్వు దాన్ని సీరియస్ గా తీసుకున్నావా ఏంటి ఎలక్షన్ లో చూసుకుందాంలే ఓకే నచ్చారు రా ఇంద ప్రాణాలు ఇస్తాం ప్రాణాలు ఇస్తాం అంటే ఏదో సొల్లు స్లోగా అనుకున్నాను రా ఇచ్చేయండి రా అడుక్కొని తీసుకెళ్లాల్సిన కరెంట్ ని అరాచకంగా తీసుకెళ్లారు అట్లొచ్చిన మా అమ్మ నాన్నని కొట్టారు సభాముఖంగా సారీ చెప్పాలి చెప్పకపోతే వాళ్ళ డెసిషన్ అది నీ డెసిషన్ ఏంటి సారీ ఆ సిగరెట్టా సారీ ఆ సారీ మా వాళ్ళ మీద చేయి చేసుకోవటం వీధంతా కనబడింది వాళ్ళకి సారీ చెప్పటం ఊరంతా వినబడాలి పేరు పేరునా ఎందుకూరి సూర్యనారాయణ ఊర్ఫ్ ఠాకూర్ ఎందుకూరి సూర్యనారాయణ ఊర్ఫ్ ఠాకూర్ గారికి నా క్షమాపణ ఎందుకు భాగ్యలక్ష్మి భాగ్యలక్ష్మి ఉర్ఫ్ వసంత గారికి ఎందుకు ఎందుకు గారికి తెలుసు కదా జగ్గయ్య పద్ధతి నచ్చకే గుమస్తాగా ఉద్యోగం మానేసి గుళ్ళో సేవ చేసుకుంటున్నా అలాంటి వాడితో మనకి ఏమా మీరేలా చెప్పాలి కదా లో పేరు చెప్పారు ఇంట్లో ఉన్నంత వరకే ఆడపిల్ల బీచ్లో పడితే రకరకాల పేర్లతో పిలుస్తారు జనం తప్పంతా బచ్చన్ గడదేమాయ ఆడపిల్ల ముందు హీరో అవ్వాలని డైరెక్ట్గా వాళ్ళని కలికేశాడు అసలు ప్రాబ్లం ఇది అని నాకు చెప్తే ఆ ముచ్చం జగ్గగాడు చేత ముగ్గులు అమ్మా నాన్నలకి కాదు అమ్మాయికి అండగా నిలబడేవాడిని మగాడు అంటారు బచ్చం తప్పు చేయలేదు నాన్న తప్పుని సరిదిద్దాడు నువ్వు బాగానే పడుతున్నావు రాదు మహిళా మహిళల సంఘం అంతా కలిసి వచ్చేస్తారు రే సినిమా టికెట్ లాగా ఒక క్యాసెట్ కి రావాలని రూల్ పెట్టాలి ఎందుకు ఒక్కొక్కరు ఒక్కొక్కరికి లైన్ వేసుకోవడానికి తాడ తెలియని అసలు రాకూడదని ముందు రూల్ పెట్టాలి చిరంజీవి పాటలు బీసైడ్ బాలకృష్ణ బీసైడ్ ആയതുകൊലേ మీకు ఫోన్ వచ్చింది బావ ఎప్పుడు నెగటివిటీ హే నా మాట వినవే అబ్బాబే అది ఏదో సౌండ్ ఏంటి చిక్కి చెయ్యి జారిందమ్మా చెయ్యి జారితే పర్లేదు గారు కాల్ జారితేనే కాంప్లికేషన్స్ ఫోన్ వచ్చింది ఆంటీ మీకు ఫోన్ వచ్చింది వినిపించట్లేదమ్మా కొంచెం లోపలికి రా ఎక్కడ ఉన్నారు ఆంటీ ఇక్కడ ఇద్దరు ఎవరితో మాట్లాడుతున్నావు బాబు అక్కతోనండి ఏం లేదు ఫోన్ డెడ్ అయి మూడు రోజులు అయింది అందుకేనా మాట వినపడలేదు అక్క ఫోన్ డెడ్ అయిందక్క మళ్ళీ చేస్తాను థ్యాంక్ యూ మా ఇంట్లో నాకు సంబంధాలు చూస్తున్నారు చూడండి రేపు మా ఇంటికి నన్ను చూట్టడానికి వస్తున్నారు రాని నీకు కంగారు లేదు మాస్టారు అస్సలేదు నాలుగే సంబంధాలు చూస్తేనే కదా నా స్పెషాలిటీ ఏంటో తెలిసేది మీ నాన్నకి అవును గొప్ప స్పెషాలిటీ నువ్వేమో కుమార్ స్వామి ఫ్యాన్ ఆయన కిషోర్ కుమార్ ఫ్యాన్ మధ్యలో ఆర్కెస్ట్రా వాయించలేదు నేను అవునా ఏదో పని చేద్దాం ఈసారి నుంచి నీ ఆర్కెస్ట్రాకి నేను కావాల్సి పాడతాను సరేనా అంటే అంటే అయ్యా పంకజ్ గారు వాళ్ళంట అమ్మాయి లక్షణంగా ఉంటుందని ఇక్కడ అందరూ అంటున్నారు. ఈ సంబంధం కుదిరితే సంతోషం మీరేమో చెండి దాస్ గారు అబ్బాయిదేమో విచరల వ్యాపారం మీ అమ్మాయి ఏమో బంగారం ఈ రెండు బ్రహ్మాండంగా పొదుగుతున్నాయి కాబట్టి ఈ సంబంధం మాట్లాడాలి. చాలా సంతోషం. పంతูล గారు చెప్పేక ఇంకా ఏముంటాయి మంచి రోజు చూసుకుని పెళ్లి చూపులకు వస్తామనియా మా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా అన్ని పంతูล గారే చూసుకుంటారు. పూజార్ గారు చెప్పారంటే ఐఎస్ఐ మార్కెనండి నువ్వు పూజలు చేసేది ఆయనే కానీ పాట మీదేనంట కదండి అయ్యో అలాంటిదేమి ఇదిగో చెక్కే మీ బాబు మేడలో వచ్చి మరి నాతో పెళ్లి గోపిస్తున్నాను ఎంతవరకు వచ్చింది ఇలా కాదు కాని ముందు గుళ్ళు దండలు మార్చేసుకున్నాం తర్వాత మీ బాబు మనసు మారుతాం ముందు మనం దండలు మార్చుకున్నాం అనుకో ఆటోమేటిక్గా మీ బాబు మనసు మారుతుంది ఆ క్యాసెట్ ఆయనది కాదమ్మా ఇకపోయి అమ్మాయి కూడా ఆయనది కాదు నువ్వు పాత్ర గొప్ప సంబంధం తెచ్చాడు మీ నాన్నోట ఏర్పాటు గుడిలో దేవి భాగవతం విందాం అనుకుంటే దేని భాగవతం బయటపడింది అందరూ నన్ను నెత్తిని పెట్టుకుంటే ఇది వీధిని పడేసింది ఇందులో మన జిక్కి తప్పే ఉంది మాయా ఆటిని రానిలాగా అమాయకమైన పిల్ల ఇడే కలవరాసుల మధ్యలో దూరి ఆట మొత్తం కెలికేశాడు ఇది రెండు కుటుంబాల మధ్య సమస్య మధ్యలో ఎవడైనా పేకలో సలహాలిస్తే ఆట అర్ధాంతరంగా ఆగిపోతే చూసారా మీ వాడి ప్రవర్తన వీళ్ళ మాటలకి ఏముందిలేండి జిక్కిని కోడల్లా కాదు కూతుర్లా చూసుకుంటాను దయచేసి పెళ్లికి ఒప్పుకోండి అన్నయ్య గారు ఏం చూసి ఒప్పుకోవాలండి ఇవ్వడానికి కనీసం ఉద్యోగం కూడా లేదు మీ అబ్బాయికి ఈ దిక్కు మాలిన ఫోన్ మూలంగానే ఇంతవరకు వచ్చింది కష్టమాయా హలో ఎక్స్ ఫ్రమ్ ఇన్ డెప్యూటీ కమిషన్ చెప్పండి

దయచేసి మా ఇద్దరికి బిల్ చేయండి సరే ముహూర్తాలు పెట్టించండి ఏమాయ్యా మెంటలు గారి కూడా ఫోన్ పక్కన పెట్టు ఏం జరుగుతుంద్రా బ్యాగ్ అన్న